నాకు కూడా దీంట్లో కిక్కు కనపడలే. ఎందుకు కనపడలే అంటే శ్రీరామ్ కావచ్చు, సూరి కావచ్చు, మధు కావచ్చు, రంగనాథ్ కావచ్చు, వీళ్ళన్నా ఒక రకం పొద్దున్న లేచిన నుంచి ఒక పూట కావంటే ఒక పూట కనపడతా అంటారు. రంగనాథ్ అంగట్లో ఉన్నా కనపడతా అంటాడు, సూర్య ఎప్పుడో 4 నెలలకు 6 నెలలకన్నా కనపడతా అంటాడు, శ్రీరామ్ ఎప్పుడన్నా కనపడతా అంటాడు. ఇతను అసలు ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు. ఈ 4వ తేదీ తర్వాత ఇతను ఉంటాడో తెలియదో తెలియదు, పోతాడో తెలియదు. అతన్ని పట్టుకొని ఊగుతున్నారు వీళ్ళంతా కూడా. నాకు తెలుగుదేశం వాళ్ళని చూస్తే చాలా జాలేస్తుంది, బాధేస్తుంది. ఎందుకంటే పాపం 5 ఏళ్ళుగా వాళ్ళు జెండా మోస్తున్నారు, ఇప్పుడు 3 జెండాలు మోస్తున్నారు అనుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకటి జనసేన, ఒకటి బీజేపీ, ఒకటి తెలుగుదేశం జెండా, 3 జెండాలు మోస్తున్నారు అనుకోండి. వాళ్ళని చూస్తా అంటే జాలేస్తుంది. వీళ్ళు అంత గొడ్డు కష్టం పడుతున్నారు. నిన్న మొన్న వచ్చినప్పుడు మాత్రం బ్యాగులు బ్యాగులు ఎత్తాకపోతున్నారు వాళ్ళ దగ్గర. వీళ్ళు చూస్తుంటే అట్లే కష్టపడతానే పోతున్నారు అనమాట. అది వాళ్ళ దరిద్రమో పాపం ఏమనుకుంటే గీత అంటే అది అట్లే మోస్తానే ఉన్నారు. వాళ్ళు జనసేనకు వచ్చినా మోత్సా అంటారంట, తెలుగుదేశానికి వచ్చినా మోస్తారంట, బీజేపీకి వచ్చినా మోస్తారంట, సూర్యకి వచ్చినా మోస్తారంట, శ్రీరామ్కి వచ్చినా మోస్తారంట, జనసేనకు వచ్చినా మోస్తారంట. లాస్ట్కు సత్యకుమార్ ఎవడో మన ఊరోడు కాదు, మన రాయలసీమ ప్రాంతం కూడా ఏడో మరాఠీ, అతనికి జెండాలు మోస్తారు. అంతకంటే కర్మ ఏడన్నా ఉంటుంది పాపం వీళ్ళకు. వీళ్ళు జెండాలు మోసేది ఉంది, కొత్తగా వచ్చినది సూట్ కేసు బ్యాగులు మోసుకుంటూ పోయేది ఉంది. అట్లా తయారైంది ధర్మవరం రాజకీయ. పాపం అనిపిస్తుంది వాళ్ళని చూస్తా అంటే. మంచో చెడో తిట్టుకుంటుంటామో కొట్టుకుంటున్నామో, మన ఊరోడు ఏంటే సరిపోయేది కదా. పొద్దున్నే లేచ అంటాడు, పొద్దున్నే ఉంటా అంటాడు. ఈయన తిట్టల్లన్నా ఈయన అన్నల్లన్నా ఈ రోజు ఉంటాడు పోతా అంటాడు, ఈయనేందంటావు పా అనే పద్ధతికి దాకు తయారవుతుంది. అట్లుంది రాజకీయం, అంతేగానా లేదా తల్లి? ఈ 13 దాటితే ఎవడు దొరకడు కూడా దొరకడు. ఇప్పుడు అంతా ధర్మవరంలో దగ్గర దగ్గర 2000 3000 మంది ఉన్నారు. బీజేపీ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మదనపల్లి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. పాపం ఒకరిని తేడా పెట్టాకలే. లేందల్లా ఎవడంటే ధర్మవరం వాళ్ళే లేందాడనమాట. అన్ని ఊరోళ్ళు ఉన్నారు, లేనిది ఓన్లీ ధర్మవరం వాళ్ళు మాత్రమే లేరాడ. పాపం అంత కూళ్ళ బతుకులు అయిపోయినాయి వాళ్ళు. 300 కూళ్ళు ఇచ్చి జనాలు తీసుకొని రావల్ల, 3 లక్షలు కూళ్ళు ఇచ్చే కానీ పార్టీలో చేర్చుకోలేరు, 30 లక్షలు ఇచ్చే కానీ పెద్ద పెద్ద కండువాలు పడవు వీళ్ళకు. అన్నీ ఒక్కో దానికి ఒక్కో ప్యాకేజ్ పెట్టుకుంటూ పోయినారు. మామూలుగా మనం పోయినప్పుడు చూస్తుంటాం కదా, కేదార్నాథ్ ప్యాకేజ్, ఇట్లా ప్యాకేజీకి అట్లా ప్యాకేజీలు తయారైనాయి దీనిలకు. మామూలు జియోది కూడా పెట్టింటాడు వాడు, 2 నెలలకి వేస్తే టాప్అప్ ఇట్లా ప్యాకేజీలు, అట్లా వీళ్ళ ప్యాకేజ్. వీళ్ళని చూస్తే నాకు అదే అనిపిస్తుంది. అంటే నాకు శ్రీరాము సూర్యును వీళ్ళన్నా ఉంటా అంటే మనం పొద్దున్న లేచిన నుంచి చూసుకునే రోజు ఏదో కిక్ అన్నా ఉంటా అంటారు. వీళ్ళు చూస్తే బానిసలు అయిపోయినారు వాళ్ళకు.
ఏదేమిటి కానీ వాళ్ళ కర్మ అది, మనమేం చేయలేం. ఎవడైనా కానీ లోకలోళ్ళు కావాలా అని చెప్తాను. నాకు బాగా గుర్తు, మధు అయితే లోకలే ఉండాలా, లోకల్. నేను 18 ఏళ్ళు అయింది, నేను నాన్ లోకల్ అనుకుని చెప్పినాను అనేవాడు. ఈరోజు మన రాష్ట్రమే కాదు, మరాఠీ అతన్ని ఎంటేసుకొని తిరుగుతున్నాడు. అతనికి ఏమంటిందో ఏమో తెలియదు, ఏం ముట్టిందో మనకు తెలియదు, కానీ అట్లా తయారైనారు అనమాట. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా పలికేవాడు ఈ నియోజకవర్గంలో ఉన్నాడంటే 24 గంటలు పలికేవాడు, ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తి పలకరించేవాడు ఒక్క కేతిరెడ్డి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.